Cartoon T V.
Saraswati చాలా బద్ధకంగా, తను సోమరితనంగా తన ప్రవర్తన ప్రవర్తిస్తూ ఉండేది.
ఓసే సరస్వతి, ఎందుకని అంత బద్ధకంగా ఉంటున్నావే నువ్వు? ఎప్పుడు మంచం పైనే కూర్చుంటావు, మంచం పైనే పడుకుంటావు. కాస్త అటు ఇటు అయినా తిరగవే, లేదా ఇంట్లో పనైనా చెయ్యి. ఇంట్లో పని చేయడం చేత కాకపోతే అలా కాసేపు వీధిలో అలా నడువు, నీ ఆరోగ్యానికి మంచిగా ఉంటుంది. అలా ఇంట్లో కూర్చోవడం, ఒక్క దగ్గరే అలా బద్ధకంగా పడుకోవడం చాలా అనారోగ్యాన్ని తెస్తుంది. ఏంటమ్మా ఎప్పుడు తిడుతూనే ఉంటావు? అలా వీధిలో నడుస్తే ఏమవుతుంది చెప్పు? ఈ బెడ్ పైన ఇలా కూర్చొని ఇలా పడుకొని ఉంటే ఎంత హాయిగా ఉంటుందో నీకేం తెలుసు? ఎప్పుడు పని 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 అంటావు. ఆ పని చేస్తే ఏమొస్తుంది చెప్పు? ఇలా రిలాక్స్ గా కూర్చుంటే ఎంత సంతోషంగా ఉంటుంది నీకేం తెలుసమ్మా? ఇలా కూర్చోవడం, ఇలాగ ఉండడం, ఈ సంతోషం నీకేం తెలుసు? చెప్పి చెప్పి నా నోరు నొస్తుంది, కానీ నువ్వైతే మారట్లేదే. ఏదో ఒక రోజు నువ్వే తెలుసుకుంటావు ఇలా బద్ధకంగా ప్రవర్తించడం, బద్ధకంగా ఉండడం మంచిది కాదు అని.
కాంతమ్మ గారు, కాంతమ్మ గారు, సరస్వతి అక్క ఇంట్లో ఉందా?
అదిగో కనిపించట్లేదురా, బెడ్ మీద గుండ్రాయి లెక్క కూర్చొని ఉంది. ఏంట్రా సోము, ఏంటి ఇలా వచ్చావు?
సరస్వతి అక్క, మన ఊరిలో పాటల పోటీలు పెడుతున్నారక్క. నువ్వు పాటలు చక్కగా పాడతావు కదా, అందుకని నీకు చెప్పడానికి వచ్చాను.
అలాగేరా, పాడదాంలే, పాటలే కదా.
అక్క, రేపు పాటల పోటీలో మనమే ఫస్ట్ ప్రైజ్ గెలవాలి, మనమే చక్కగా పాడాలి అక్క. నేను నీ పేరు ఆ లిస్టులో రాశానక్క.
అలాగేరా, పాడదాంలే, పాటలే కదా. ఏమైనా ఉరుకుడా గెంతుడా, పని చేసుడా, ఏది లేదు కదా, పాటలే కదా, పాడదాంలే.
అలాగే సరస్వతి అక్క. కాంతమ్మ గారు, నువ్వు సరస్వతి అక్క ఇద్దరూ కలిసి మన ఊరి చివరన చెట్టుంది కదా, అక్కడే పాటల పోటీలు పెడుతున్నారు. మీరిద్దరూ రేపు ఉదయాన్నే ఆ పాటల పోటీల దగ్గరికి వచ్చేయండి, నేను కూడా వస్తాను.
అలాగేరా సోము.
మరుసటి రోజు సరస్వతి, కాంతమ్మ ఇద్దరూ కలిసి ఆ పాటల పోటీల ప్రోగ్రాం దగ్గరికి వెళ్తారు.
సరస్వతి అక్క వచ్చావా? నేను నీకోసమే ఎదురు చూస్తున్నానక్క. పాటల ప్రోగ్రాం ఎప్పుడో స్టార్ట్ అయింది, మీరేంటి ఇంత ఆలస్యంగా వచ్చారు? ఎందుకైనా మంచిదే అని నాకు నీ గురించి తెలిసే నేను వాళ్ళకి చెప్పాను, సరస్వతి అక్క పేరు లాస్ట్ లో పిలవండి అని.
అవునారా, అందరూ పాడారా పాటలు?
అవును కాంతమ్మ గారు, అందరూ పాడారు. ఇప్పుడు లాస్ట్ లో ఉన్నది లక్ష్మక్క ఉన్న సరస్వతి అక్కే. ఇప్పుడు లక్ష్మక్క పాట పాడుతుంది. నెక్స్ట్ మన సరస్వతి అక్కే పాట పాడాలి.
లక్ష్మి పాట పాడటం పూర్తవుతుంది.
లక్ష్మి చాలా బాగా పాట పాడింది. నాకు నచ్చిన పాట లక్ష్మి పాడింది. అందరూ ఒకసారి గట్టిగా క్లాప్స్ కొట్టండి.
ఇప్పుడు మన ముందుకి సరస్వతి వస్తుంది పాట పాడటానికి. సరస్వతి అక్క, నిన్నే పిలుస్తున్నారు, వెళ్ళు, వెళ్ళి పాట పాడు.
ఏం పాట పాడాలిరా? రాగానే అన్నం తిని వచ్చాను, చాలా నిద్ర వస్తుందిరా నాకు. ఏం పాట పాడాలిరా?
నా పరువు తీయకు సరస్వతి అక్క, దయచేసి ఎలాగో అలా ఓపిక తెచ్చుకొని వెళ్ళి స్టేజ్ పై పాట పాడి నా పరువు నిలబెట్టు సరస్వతి అక్క. ఇంకొకసారి నీ పేరు నేను ఏ లిస్టులో కూడా రాపించను సరస్వతి అక్క. దయచేసి ఒక్కసారి నా పరువు నిలబెట్టు సరస్వతి అక్క. వెళ్ళి స్టేజ్ పైకి వెళ్ళి పాట పాడు సరస్వతి అక్క. వెళ్ళు, వాళ్ళు నిన్నే పిలుస్తున్నారు, వెళ్ళు.
సోము అలా బలవంత పెడుతుండగా సరస్వతి ఆ స్టేజ్ పైకి వెళ్ళి పాట పాడుతుంది.
సరస్వతి చాలా చక్కని పాట పాడింది. అందరూ ఒకసారి గట్టిగా క్లాప్స్ కొట్టండి. సరస్వతి అక్క, సూపర్ పాడావక్క పాట. నాకు తెలిసి మొదటి బహుమతి నీకే వస్తుంది. ఈ పాటల పోటీలో మొదటి బహుమతి సరస్వతి గెలిచింది, రెండవ బహుమతి లక్ష్మి గెలిచింది. రేపు ఉదయాన్నే మీరు ఇక్కడికి వచ్చి రంగయ్య చేతుల మీదుగా బహుమతులను తీసుకొని మీ ఇంటికి వెళ్ళండి
అని సరస్వతి, కాంతమ్మ, సోము ముగ్గురు కలిసి ఇంటికి చేరుకుంటారు.
సరస్వతి, నువ్వు పాటల పోటీలో చాలా చక్కని పాట పాడావే. మొదటి బహుమతి గెలుచుకున్నందుకు నీకు శుభాకాంక్షలు. నువ్వు ఆ పాటల పోటీలో మొదటి బహుమతి గెలిచినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఇదంతా ఆ సోముగాడి వల్లే. వానికి ఎలా కృతజ్ఞతలు చెప్పాలో తెలియట్లేదు. నువ్వు రేపు ఉదయాన్నే వెళ్ళి ఆ బహుమతిని తీసుకొని ఇంటికి రా, సరేనా? నేను రేపు ఉదయాన్నే కూలికి వెళ్లేదుంది, లేదంటే నేను కూడా నీతో పాటే వచ్చేదాన్ని. అలాగే అమ్మా, వెళ్తానులే, నాకు నిద్ర వస్తుంది, కాసేపు నన్ను డిస్టర్బ్ చేయకు, నేను పడుకుంటాను
అని సరస్వతి పడుకుంటుంది.
ఇంత సోమరిగా అసలు ఇది ఎందుకు తయారైందో తెలియట్లేదు. ఇంత బద్ధకంగా ఉంటే ఇది జీవితంలో ఎప్పుడు పైకొస్తుందో అర్థం కావట్లేదు.
మరుసటి రోజు ఉదయాన్నే కాంతమ్మ గారు తన కూలీ పనికి వెళ్ళిపోతారు.
ఈ రోజు బహుమతి తీసుకోవాలి కదా పాటల పోటీలది. ఈ రోజు ఎవడు వెళ్తాడులే, రేపు వెళ్ళి తీసుకోవచ్చు. ఈ రోజు మంచిగా హాయిగా పడుకుంటాను. అమ్మ చికెన్ కూర వండింది కదా, ఈ రోజు నేను బహుమతి తీసుకుంటాను అని మంచిగా చికెన్ కూర తినేసి హాయిగా నిద్రపోతాను. రేపు వెళ్ళి బహుమతి తీసుకుంటానులే.
అని సరస్వతి తన బద్ధకం వల్ల బహుమతి తీసుకోవడానికి వెళ్లకుండా వాళ్ళ అమ్మ వండిన చికెన్ కూర మంచిగా తిని హాయిగా పడుకుంటుంది.
మొదటి బహుమతి గెలుచుకున్న సరస్వతి మీరెక్కడున్నా కూడా ఇక్కడికి రావాలి. మీకు మొదటి బహుమతి అందజేయబడుతుంది. దయచేసి మీరెక్కడున్నా కూడా ఇక్కడికి రావాలి
అని మైక్లో ఎన్నిసార్లు పిలిచినా కూడా సరస్వతి తన ఇంట్లో హాయిగా పడుకొని ఉంటుంది. ఇక ఏ చేసేది ఏమీ లేక మొదటి బహుమతి సరస్వతిది కూడా లక్ష్మికి అందజేస్తారు.
మొదటి బహుమతి గెలుచుకున్న సరస్వతి గారి బహుమతి తీసుకోవడానికి రాలేకపోవటంతో సరస్వతి గారు గెలుచుకున్న మొదటి బహుమతిని పదివేల రూపాయలు కూడా, రెండవ బహుమతి గెలుచుకున్న లక్ష్మికి మొదటి బహుమతి పదివేల రూపాయలు, రెండవ బహుమతి ఐదు వేల రూపాయలు, మొత్తం కలిపి పదిహేను వేల రూపాయలు రంగయ్య గారి చేతుల మీదుగా లక్ష్మికి అందజేయబడుతుంది.
అని సరస్వతి బహుమతి పదివేల రూపాయలను కూడా లక్ష్మికే రంగయ్య గారు అందజేస్తారు.
ఒసే సరస్వతి, బహుమతి తీసుకొచ్చుకున్నావానే? ఏది బహుమతి చూపించు. ఏంటమ్మా వచ్చుడు వచ్చుడే బహుమతి గురించి అడుగుతున్నావు? కాసేపైనా నన్ను నిద్రపోనివ్వు కదా, కాసేపు ప్రశాంతంగా కూడా నిద్రపోనివ్వవు. బహుమతి తీసుకురాలేదమ్మా, రేపు వెళ్ళి తీసుకుంటానులే. ఏంటి బహుమతి తీసుకోలేదా? ఓసి దొంగ మొహం దానా, ఇంకెప్పుడు బహుమతి తీసుకుంటావే? రేపు ఉదయాన్నే వెళ్ళి బహుమతి తీసుకొచ్చుకో, వెళ్ళు, నేను కూడా వస్తాను నీతో పాటు.
మరుసటి రోజు కాంతమ్మ సరస్వతి ఇద్దరూ కలిసి రంగయ్య దగ్గరికి వెళ్తారు బహుమతి కోసం.
రంగయ్య గారు, నిన్న పాటల పోటీలో నేను మొదటి బహుమతి గెలుచుకున్నాను కదండి, నాకు నా మొదటి బహుమతి ఇవ్వండి.
ఏంటి సరస్వతి ఇప్పుడొచ్చి అడుగుతున్నావు? నిన్ననే నేను రమ్మని చెప్పాను కదా, ఎందుకలా మాట్లాడుతున్నావు? నిన్న రాకుండా ఈ రోజు వచ్చి బహుమతి ఇవ్వండి అంటే ఎలా ఇస్తారు? నీ బహుమతిని కూడా లక్ష్మికే ఇచ్చాను. లక్ష్మి రెండవ బహుమతి ఐదు వేల రూపాయలు గెలుచుకుంది. నువ్వు మొదటి బహుమతి పదివేల రూపాయలు గెలుచుకున్నావు. నువ్వు రానందువల్ల లక్ష్మి నీ బహుమతిని కూడా లక్ష్మికే ఇచ్చేశాము. మొత్తం పదిహేను వేల రూపాయలని లక్ష్మికే బహుమతిగా ఇచ్చేశాము.
అలా ఎలా ఇస్తారండి? నా బహుమతి నాకే ఇవ్వాలి కదా.
నువ్వు ఇంకా వారం రోజులకి ఒక సంవత్సరానికి వచ్చి అడగమ్మా. నీ బహుమతిని మేము అలాగే పెట్టి నీది నీకే ఇస్తాము. మేము నిన్ననే రమ్మని చెప్పాము. మేము చెప్పిన సమయానికి నువ్వు రాలేదు. అది నీ తప్పు, మా తప్పు కాదు.
అని రంగయ్య అంటాడు. ఇక చేసేది ఏమీ లేక సరస్వతి తన తప్పు తెలుసుకొని అక్కడి నుండి కాంతమ్మ సరస్వతి వెళ్ళిపోతారు.
చూసావానే సరస్వతి, నీ బద్ధకం వల్ల పదివేల రూపాయలని నువ్వు కష్టపడి పాటల పోటీలో మొదటి బహుమతి సంపాదించి పదివేల రూపాయలని పోగొట్టుకున్నావు. అవునమ్మా, నా బద్ధకం వల్లే ఈ పదివేల రూపాయల నష్టం జరిగింది. దీనివల్ల నాకు అర్థమైంది ఏంటి అంటే ఇంకెప్పుడు కూడా బద్ధకంగా నేను ప్రవర్తించనమ్మా.
అని సరస్వతి తన తప్పుని తను తెలుసుకుంటుంది. ఇక ఆ రోజు నుండి తను బద్ధకంగా ఉండడం మానేస్తుంది. ఇలాంటి ఇంకా ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన కార్టూన్ టీవీ అనే ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. మేము ఏ వీడియో అప్లోడ్ చేసినా అది మొదటగా మీకు నోటిఫికేషన్గా వస్తుంది.